రైతుల భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం భూభారతి పథకాన్ని ప్రవేశపెట్టిందని TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. శుక్రవారం సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో ముఖ్యఅతిథిగా నిర్మల జగ్గారెడ్డి పాల్గొని మాట్లాడారు. ఏళ్ల తరబడి రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగిన పరిష్కారం కానీ భూ పంచాయతీలు భూభారతిలో పరిష్కారం దిశగా ప్రభుత్వం పని చేస్తుందని తెలిపారు. భూ సమస్యల పరిష్కారం కోసం గత BRS హయాంలో రైతులు చెప్పులు అరిగేలా తిరిగారని, ధరణితో BRS నాయకులు ఆస్తులు కూడబెట్టుకున్నారని అన్నారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సరస్వతి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మండల అధ్యక్షుడు Chatla Siddhanna, market committee vice chairman, పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, పెద్దాపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు బిక్షపతి గౌడ్, పెద్దాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు బండ అరుణ్ యాదవ్, కొమురయ్య, సందీప్, మోహన్, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
నాకు 3 గుంటల భూమి పాత బుక్కులు ఉన్నది, కొత్త బుక్కులో ఎక్కలేదు. అందుకోసానికి ఇప్పుడు 6 నెలలు అవుతుంది. మీ సేవల 500 కట్టి రసీదు తీసుకొని నా ఇన్ని మా 10 మాటలు పోయినా మండల ఆఫీసులో ఇవాళ అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అనుకుంటాం. ఇగో నాసనపల్లి పెద్దపురం కిందకి ఉంది మా ఊరు. శంకర నాసనపల్లి.
ఫస్ట్ ఎంత ఉండే భూమి పాత బుక్కులో?
పాత బుక్కులో 1 ఎకరా 7 గుంటలు ఉండే. కొత్త బుక్కులో ఇప్పుడు 1 ఎకరా 2 గుంటలు ఎక్కింది. కొత్త బుక్కులో 3 గుంటలు ఎక్కాలి, 2 గుంటలు అమ్ముకున్నా. ఎక్కిసంటే అన్నాడు పటవారి, ఆయనతో తినకపోయాను.
గారు పెద్ద పొడించారు. నా పేరు లక్ష్మి. సర్వే నెంబర్ తప్పు వచ్చిందండి. మండల ఆఫీస్కి 20 సార్లు తిరిగినానండి. కాకపోతే అవుతుంది అవుతుంది అని చెప్పారండి, కాలేదండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందని చెప్పగానే వచ్చినాను సార్. మస్తు సార్లు తిరిగినా కాలేదు, అవుతుంది అవుతుంది అని చెప్పినా కాలేదు.
ఎప్పుడు సర్వే నెంబర్ తప్పు పడ్డది? ఎప్పుడు?
3 సంవత్సరాలు చిన్న పాస్బుక్ వచ్చినప్పుడు తప్పు పడ్డదండి. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నా, తిరిగి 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 కాళ్ళు అరిగిపోయినాయండి. పొడంచాలు ఉంటాం మేము. ఈరోజు అయిందండి. ఇవి మంచిగానే ఉందండి.
ఇవి సంతోషం ఉంది నాకు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, సంతోషం ఉంది.
కొనాలన్నా కొనే పరిస్థితి కూడా లేదు. కోట్లు పరిగెత్తిపోయింది భూములు కొనాలన్నా. ఉన్న భూమిని చూసుకుందామన్నా మన చేతిలో ఏమీ లేదు. ఒక్కోసారి అయితే ప్రాణాలు పోతుంటే అమ్ముకుందామన్నా కానీ భూమి మనది కాదే, మన పేరు మీద లేదు. మన భూమే కానీ మన పేరు మీద లేదు. పిల్ల పెళ్లి చేద్దామన్నా, అమ్ముకుందామన్నా, ఎవరైనా అప్పిస్తారని అడుగుదామన్నా నీకేమి లేదు కదా, ఏం చూసి ఇవ్వాలన్నా. ఇలాంటి సంఘటనలు చాలా చూసినాం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు దీని మీద బాగా ఫోకస్ పెట్టి మరి ఎట్లా అయితే ప్రజల్ని కాపాడుకోవాలి, ప్రజల న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ భూభారతి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. మరి భూభారతిలో మీ సమస్యలు నెరవేరిన తర్వాత కూడా మళ్ళా సమస్యలు రావని గ్యారంటీ ఏం లేదు, అవునా? ఇప్పుడు ఈ ఎంఆర్ఓ ఉంటుంది, మళ్ళీ ఈమె వెళ్ళిపోయినా ఇంకొకరు వస్తారు. సమస్యలు మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మన ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేసింది ఏంటంటే, మనకు ఆధార్ కార్డు అయితే ఎట్లా ఉందో అదేవిధంగా భూదాన్ కార్డు కూడా తీసుకురావడం జరిగింది. ఆధార్ కార్డులో ఏముంటుంది? మన అడ్రస్ ఉంటుంది, మనం ఎవరము, ఏ ఊరు, మన ఏజ్ ఎంత, మన ఫోన్ నెంబర్ ఏంది, అన్ని వివరంగా ఎట్లా అయితే మనం చూపిస్తున్నామో అదేవిధంగా భూ కార్డులో కూడా, భూదాన్ కార్డులో కూడా మన భూమి సర్వే నెంబర్ ఉంటుంది, హద్దులు ఉంటాయి, ఎన్ని ఎకరాలు ఎన్ని గుంటలని ఉంటుంది. మరి బాజాప్తగా ఏడవైనా కానీ కార్డు పెట్టుకొని పోతే మనకు ఆసరా ఉంటుంది, ధైర్యం ఇస్తుంది, ఆదుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారు. ఇలాంటి సదుపాయం కల్పించిన ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పిన మాట ఏది తప్పకుండా ఒకటి ఒకటి ఎట్లా చేస్తుందో ఈ భూభారతి కూడా మనకు అందించినందుకు పెద్దాపూర్ గ్రామ ప్రజల తరపు నుంచి నేను మన సీఎం గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎవరి రికమెండేషన్ అవసరం లేదు, ఒక్క రూపాయి మీరు పెట్టవసరం లేదు. చక్కగా మీకు అలాగే విలేజ్ భూభారతి ఎందుకు తీసుకొచ్చిండ్రు, భూభారతి వల్ల మనకు ఏమి ఉపయోగం అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పటివరకు ఎంఆర్ఓ గారు వివరించి ఉండుంటారు. మరి గత ప్రభుత్వం తెచ్చిన ధరణి వల్ల రాష్ట్రమంతా కూడా మరి ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎవరు కూడా పట్టించుకోలేదు. కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి ప్రాణాలు వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఉన్న డబ్బు కూడా ఖర్చు పెట్టి ఆ ఉన్న సమస్య అట్లనే ఉండిపోయిన రోజులు ఉన్నాయి. కాబట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఉన్న మంత్రులందరూ కూడా ఒక కమిటీగా ఏర్పరిచి ఒక్కొక్క సమస్యను ఎట్లా నెరవేర్చాలని ఆలోచన చేసి దీనికి సంబంధించిన ఎక్స్పర్ట్ అనుభవ అజ్ఞులతోటి సలహాలు తీసుకొని ప్రతి సమస్యకు ఒక మూలంగా ఎట్లా దాన్ని సవరించాలనే విధంగా ఆలోచన చేసి మరి ఈ కార్యక్రమం మనం ముందుకు తీసుకురావడం జరిగింది. మరి పెద్దాపూర్లో 48 అప్లికేషన్ రావడం జరిగింది. మరి ఇప్పుడు ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు చెప్పినట్టు పేపర్లు పట్టుకొని తిరిగి తిరిగిన ఎంఆర్ఓ దగ్గరకు పోయినా, ఆర్డీఓ దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర పోయినా వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితులు కాబట్టి మనం ఏమి చేయలేకపోయినా ఎవరు.